ప్రభుత్వం ఇంటి వద్దకే పింఛన్లు పంపిణీ చేసే అవకాశం ఉన్నా కావాలనే రకరకాల సాకులు చెప్పి జాప్యం చేసి వృద్ధులు, వికలాంగులు, అనారోగ్యంతో ఉన్నవారు, వితంతువులను రోడ్ల మీదకు రప్పించి నానా తిప్పలు పెట్టింది. గురువారం పింఛన్ల పంపిణీలో ఎండవేడిమికి తట్టుకోలేక నీరసించి ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం కైకరం గ్రామానికి చెందిన జనపరెడ్డి అప్పల నరసమ్మ బుధవారం పింఛను వస్తుందో లేదోనని ఆందోళనతో మృతి చెందారు. అదే గ్రామానికి చెందిన పాతకోకల పెద్దిరాజు గురువారం మధ్యాహ్నం సచివాలయానికి బయలుదేరి దారిలో ఆయాసం రావడంతో కుప్పకూలిపోయి చనిపోయారు. గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం పాలపర్రుకు చెందిన పింఛనుదారుడు అన్నలదాసు మార్క్ బుధవారం రెండుసార్లు సచివాలయానికి వెళ్లినా పింఛను అందలేదు. దీంతో ఒత్తిడికి గురై అర్ధరాత్రి ఆయాసంగా ఉందని ఆసుపత్రికి తీసుకువెళ్తుండగా మృతి చెందారు. అన్నమయ్య జిల్లా రామసముద్రం మండల కేంద్రం గాజుల నగరానికి చెందిన ఈశ్వరమ్మ వితంతు పింఛను కోసం కుటుంబ సభ్యులతో కలిసి ఆటోలో సచివాలయానికి వెళ్తుండగా దారిలో మృతి చెందింది. చిత్తూరు జిల్లా గుడిపాల మండలం చుక్కావారిపల్లె గ్రామానికి చెందిన మురుగేష్ పింఛనిచ్చేందుకు ఇంటికి ఎవరూ రాకపోవడంతో మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న రామభద్రాపురానికి కాలినడకన బయలుదేరాడు. దారిలో అదుపు తప్పి రాళ్లపై పడిపోవడంతో తలకు తీవ్ర గాయమైంది. ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే మరణించారు. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం గిరిశిఖర దారపర్తి పంచాయతీ పాతచిలకపాడు గ్రామానికి చెందిన జన్ని గుండ్లయ్య పింఛను డబ్బుల కోసం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న బొడ్డవర సచివాలయానికి కాలినడకన బయలుదేరి ఎండకు సొమ్మసిల్లి పడిపోయాడు. అభయహస్తం పింఛన్దారులు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఆరు రెండు లక్షల మంది ఉంటే చాలా చోట్ల వీరికి పింఛను పంపిణీ జరగలేదు. బుధవారం, గురువారం రెండు రోజులు వీరు దూర ప్రాంతాల నుంచి సచివాలయాలకు వచ్చి వేచి చూసి చూసి పింఛను సొమ్ము తీసుకోకుండానే వెనుదిరిగారు. కనీసం ఎందుకు వారికి పింఛను ఇవ్వలేదో కూడా అధికారులు స్పష్టం చేయలేదు. నిధులు విడుదల చేసినట్టు చూపుతున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు అందించిన పింఛను జాబితాలో వీరి పేర్లు ఆన్లైన్లో డిస్ప్లే కాలేదు. దీంతో సచివాలయ ఉద్యోగులు శుక్రవారం రమ్మని చెప్పి అభయహస్తం పింఛన్దారుల్ని వెనక్కి పంపించేశారు. అమరావతిలో భూములు లేని పేదలపైన వైకాపా ప్రభుత్వం కక్ష సాధింపునకు దిగింది. వీరు దాదాపుగా పదిహేడు వేల రెండు వందల పదిహేను మంది ఉన్నారు. పంపిణీ మొదలుపెట్టి రెండు రోజులైనా పింఛను అందించలేదు. ఉన్నతాధికారులు సాంకేతిక కారణాలను సాకుగా చూపి నిలిపివేసినట్టు తెలిసింది. చాలా మంది పేదలు పింఛను కోసం సచివాలయాలకు వచ్చి ఉసూరుమంటూ వెనుదిరిగారు. గురువారం రాత్రి తొమ్మిది గంటల సమయానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఎనిమిది శాతం పింఛన్ల పంపిణీ పూర్తయింది. పింఛన్దారులు అరవై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది ఉండగా యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఒక లక్షల మందికి పంపిణీ చేశారు. అత్యధికంగా విశాఖ జిల్లాలో తొంభై రెండు శాతం పూర్తయింది. అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో డెబ్బై ఐదు పాయింట్ రెండు ఐదు శాతంగా నమోదైంది. మిగతా జిల్లాల్లో ఎనభై శాతానికి పైగా పంపిణీ జరిగింది.